హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను చెప్పబోయే సినిమా ఏంటంటే తాయారమ్మ బంగారయ్య. ఈ సినిమా అసలు ఎంత అద్భుతంగా ఉందంటే చాలా బాగుందండి. నేటి తరం మహిళలు చూడాల్సిన సినిమా అండి. ప్రతి ఒక్కరు కూడా చూసి ఇందులో ఉండే నీతి తెలుసుకోవాలంటే చాలా బాగుంటుంది ఈ సినిమా అయితే. ఈ సినిమాలో తాయారమ్మ బంగారయ్యగా సత్యనారాయణ గారు, అలాగే షావుకారు జానకి గారు చేశారండి. రంగనాథ్ గారు, అలాగే సంగీత గారు, చంద్రమోహన్ గారు, అలాగే మాధవి గారు యాక్ట్ చేశారండి. చాలా బాగుంటుంది సినిమా. అలాగే రంగనాథ్ గారు కోరుకున్నట్టుగా భార్య మోడ్రన్ గర్ల్ అని చెప్పేసి చేసుకుంటారండి. మోడ్రన్గా ఉంది అమ్మాయి ఫోటో చూసి అనుకుంటారు, కానీ తను సరదాగా తీయించిన ఫోటో అనమాట. ఫ్రెండ్ సరదాగా తీస్తుంది. ఆ ఫోటో చూసి ఈయన పెళ్లి చేసుకుంటారనమాట. తర్వాత తనకు తెలుస్తుంది తను ఓన్లీ చీరలు తప్ప నాకు ఈ డ్రెస్సులు ఇవన్నీ కూడా నాకు తెలియవు అని చెప్పి చెప్పడంతో ఆయన షాక్ అయిపోతారు, మోసపోయానని చెప్పి. అప్పటి నుంచి తననైతే అసహించుకుంటూ ఉంటారనమాట. మాధవి అయితే తను మామూలుగా ట్రెడిషనల్గా ఉండే ఫోటో చూసి చంద్రమోహన్ మోసపోతారనమాట. ఆ తర్వాత తెలుస్తుంది అంతా ఈమె మోడ్రన్ ఫ్యాషన్ అని చెప్పేసి తనకు తగినట్టు అమ్మాయి కాదు అని. ఇలా ఒకరినొకరు ఆపోజిట్గా ఉంటుందన్నమాట. సాంప్రదాయాలు పాటించే వాళ్ళు ఒకరు ఉంటారు, కానీ భార్య వచ్చేసి ఎక్కువగా ఆయనతో పాటు పార్టీలకు, క్లబ్లకు తిరగాలి, తన వెంట తిరగాలి, తను నచ్చిన డ్రెస్సులు వేసుకోవాలి అని కోరుకునే భర్త ఒకరైతే, ఇంకొకరైతే సాంప్రదాయాలు చీర కట్టు బొట్టు కోరుకునే భర్త ఇంకొకరు, ఆపోజిట్గా దొరుకుతారనమాట. అయితే వీళ్ళిద్దరిని కూడా మార్చాలని అనుకుంటారు. ఈ సినిమా చాలా బాగుంటుందండి. మాధవి గారికి అయితే వాళ్ళ మామగారు చెప్తారనమాట, ఆడపిల్ల అంటే సాంప్రదాయంగా ఉండాలమ్మా, తొందరగా లేవాలమ్మా, ఇవన్నీ చెప్తుంటే తనకు అసలు నచ్చేవి కాదనమాట. భర్తకే వార్నింగ్ ఇస్తుంది, ఇలాంటివన్నీ కూడా నాకు చెప్పొద్దు, మీరు కూడా ఉద్యోగం మానేసి నాతో పాటు మీరు కూడా బయట తిరగాలి, అదే నేను కోరుకునేది మీ నుంచి, కావాల్సినంత డబ్బు నా దగ్గర ఉంది, నువ్వు నా వెంట తిరిగితే చాలు అని చెప్తుంది. కానీ భర్త అయితే అస్సలు ఒప్పుకోడండి. నేను నీ వెంట తిరగడానికి నేను పెళ్లి చేసుకోలేదు, నేను మగాడిగా ఒక ఉద్యోగం చేసి నా కుటుంబాన్ని నేను పోషించుకోవాలి, నీ డబ్బు అవసరం లేదు, నువ్వు కూడా ఇవన్నీ మానేసి ఇంటి పట్టున ఉండి అంటారు. కానీ అస్సలు వినదనమాట. ఇంకా ఇందులో అయితే ఛాయాదేవి గారు అండి అత్తగారుగా చేస్తారు సంగీత గారికి అయితే. ఇంకా కోడల్ని చాలా ఇబ్బంది పెడతా ఉంటారనమాట. నా కొడుకు నచ్చినట్టు ఉండలేదు కదా, ఈ పనులన్నీ చెయ్యి అని చెప్పి ఇంకా పనులు మొత్తం తనతో చేయిస్తుంది. రాజుబాబు గారి కామెడీ, ఛాయాదేవి గారి కామెడీ అయితే ఇంకా వేరే లెవెల్ అండి సినిమాలో. వాళ్ళ గోడ పక్కనే ఆయన చిన్న గుడిసెలాగా వేసుకొని అందులో ఉంటారనమాట. ఆవిడ్ని ఇబ్బంది పెడతా ఉంటారు. చాలా బాగుంటుంది ఆ సన్నివేశాలు అయితే. ఇంకా రంగనాథ్ గారు అయితే భార్య తను చెప్పినట్టు నడుచుకుంటలేదని చెప్పేసి ఇంకా తనను అసహించుకోవడం ఇంకా అట్లా ఉండేదన్నమాట. ఇంకా అదే అదనుగా అత్తగారు కూడా అలాగే ఇబ్బంది పెడతా ఉంటారనమాట. తన ఇంట్లో పని మొత్తం చేపిస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మగారు చనిపోతే కూడా తనకు ఆ విషయం అయితే చెప్పరు. అలా ఇబ్బంది పెడతా ఉంటారు. పనులు చేపించుకుంటూనే మళ్ళీ తిడుతూనే ఉంటారనమాట, తనకు నచ్చినట్టుగా ఉండట్లేదని చెప్పేసి.
సంగీత చెల్లెలైతే అక్క దగ్గరకు వస్తుంది. అమ్మ చనిపోయింది అక్క, ఇంకా ఎవరు లేరు మనకు, అనాథలం అయిపోయాము అని చెప్పి చెప్తుందనమాట. సరే అమ్మ, నాకైతే తెలియలేదు, ఉత్తరం వచ్చినా కూడా నాకు అందేలాగా చేసి ఉండరు, చివరి చూపు కూడా నేను చూసుకోలేకపోయాను, ఇక మీదట నాతో పాటు నువ్వు కూడా ఇక్కడే ఉందువులే అని చెప్పి చెల్లెల్ని అయితే తనతో పాటే ఉంచుకుంటుంది. అయితే తను గమనిస్తుంది అనమాట, బావగారు అసలు రావట్లేదు, మాట్లాడట్లేదు ఏంటి అని చెప్పేసి. ఇంకా ఛాయాదేవి గారు అయితే ఇంకా ఎప్పుడు కోపడుతూనే ఉంటారనమాట. ఇది ఫ్రెండ్ చూస్తుంది, చూసి ఎందుకు అత్తగారికి అలా భయపడుతున్నావు ఏంటి, ఎదురు చెప్పాలి కదా, నువ్వెంత అంటే నువ్వెంత అని అనాలి కదా అని చెప్తారు. కానీ సంగీత మాత్రం అలా కాదు, అత్తగారు పెద్ద ఆవిడ, ఆవిడ ఏమన్నా సరే మనం భరించుకోవాలి అది ఇది అని చెప్తారనమాట. ఇక నువ్వు మారవు అని అని చెప్తుంది. ఎందుకు నీ భర్త కూడా నీతో ఇట్లాగా ఉంటున్నాడు అంటే నేను ఇలా ఉండట్లేదంటే అప్పుడు నీ భర్త తప్పేం లేదు, నీదే తప్పు, నేను అలా మోడ్రన్గా ఉండమంటే ఉండొచ్చు కదా అని చెప్పి చెప్తుంది. అయితే ఇంకా క్లబ్బులకు ఇంకా పార్టీలకు తిరుగుతూ ఇంకా ఇంటిని పుట్టిన పిల్లాన్ని కూడా పట్టించుకోదనమాట. తను అబార్షన్ కూడా చేయించుకోవాలనుకుంటుంది, కానీ మామగారు ఒత్తిడితోటి తను ప్రెగ్నెంట్ అయితే ఉంచుకుంటుంది. ఇంకా బిడ్డ వద్దు, బిడ్డ పుడితే అందం చెరిగిపోతుంది అది ఇదని వాళ్ళంతా సలహాలు ఇస్తారు. కానీ మామగారు మాత్రం వద్దమ్మా, మన ఇంటి వారసుడు, అట్లా చెయ్యొద్దు, ఇంట్లో ఒక పాపాయి రావాలా, ఒప్పుకోమ్మా, ఇదొక్క మాటే వినమ్మా అని చెప్తే సరే అని ఆయన మాటలకు ఒప్పుకుంటుందన్నమాట. ఒక బాబు అయితే పుడతాడు. సంగీత సంగీత చెల్లెలు ఇద్దరు ఒకసారి గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళ కష్టాలు మాట్లాడుకుంటున్నప్పుడు అక్కడ సత్యనారాయణ గారు, షావుకారు జానకి గారు వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని, సరే మనం సమస్య వచ్చింది, ఇప్పుడు మనం ఈ సమస్యను అయితే సరిదిద్దాలని చెప్పేసి వాళ్ళ ఇంటి అడ్రస్ అవి కనుక్కొని అక్కడికి వెళ్తారనమాట. వాళ్ళ చుట్టాలుగా పరిచయం చేసుకుంటారు వాళ్ళ అత్తగారితో, దూర బంధువులం మేము అని చెప్పేసి అక్కడే ఉండిపోతారనమాట. అసలు సమస్య ఏంటి అనేది అక్కడికి వెళ్ళి తెలుసుకొని దాన్ని ఎలాగైనా పరిష్కరించాలి, అల్లుడికి బుద్ధి చెప్పాలి, తను వెళ్ళేది ముళ్ళబాట పూలబాట కాదని చెప్పి నిరూపించాలి, అక్కడ ఎలా అయినా తెలియజేయాలని చెప్పేసి వీళ్ళిద్దరు అక్కడ ఉండి అసలు విషయం ఏందనేది తెలుసుకొని దాన్ని సరిచేస్తారు. తనకు తాగుడు అలవాటు లేకపోయినా సరే అలవాటు చేసుకున్నట్టుగా మోడ్రన్ డ్రెస్సులు వేసుకొని తీసుకెళ్ళడం అలాగా చేస్తారనమాట. తర్వాత ఇంకా తనకే విసుగొచ్చేస్తుంది. ఇంకా భార్య రోజు రోజుకి తాగుడు ఎక్కువ బానిస అయిపోతుంది, వేరే వాళ్ళతో డ్యాన్స్ చేయడం క్లబ్బులలో ఇలా అసలు నచ్చేది కాదనమాట. ఇంకా తనకి ఎలాగైనా సరే వార్నింగ్ ఇచ్చేస్తారు, ఇలా చేయడం నచ్చదు నాకు అది ఇది అని చెప్పేసి. కానీ ఇంకా తను అప్పుడు చెప్తుంది, నాకు ఎలాంటి అలవాటు లేదండి, నేను ఇదంతా నాటకం ఆడాను, నటించాను అని చెప్తుంది అనమాట. మాధవి అయితే ఇంక అసలు బిడ్డను అసహించుకోవడం, అనవసరంగా పుట్టిందనడం ఇంకా అట్లాగా అంటుందన్నమాట. మామగారికి అయితే అసలు నచ్చేది కాదు. చంద్రమోహన్ గారు కూడా చాలా బాధపడేవారు అనమాట. ఆయన మంచిగా ఉన్న ఆయన ఆయన తాగుడు అలవాటు అయితే నేర్చుకున్నారు. ఇక్కడ తాగుడు అలవాటు ఉన్న ఆయన మంచిగా తయారైండు. ఇంకా తర్వాత ఈ క్లబ్లకు ఇటు తిరగడంలో ఇంకా వేరే వాళ్ళు ఇంకా ఎవరైనా అంతే కదండి, ఇంకా మనం విడిగా తిరుగుతున్నామంటే కుటుంబం పట్ల విలువ లేదు, వీళ్ళకు మర్యాద లేదు అని చెప్పేసి ఒక చులకన భావంతో చూస్తుంది సమాజం కూడా.
అట్లాగా తనను వేరే ఒక అతను బలవంతం చేయకపోతే అక్కడి నుంచి తప్పించుకొని ఇంటికైతే వస్తుంది. అందులో సత్యనారాయణ గారు, షావుకారు జానకి గారు అయితే కాపాడతారనమాట. అప్పుడు కుటుంబం విలువ ఏంటి అనేది తెలుస్తుంది. సంగీత గారు కూడా చెప్తారనమాట, నేను తాగలేదండి, నేను తాగినట్టు నటించాను, ఇప్పుడు మీ భార్య చెడిపోయింది అది ఇది అనుకుంటున్నారు కదా, ఒకప్పుడు ఇదే భార్యను మీరు తాగుడుకు బానిస చేయాలనుకున్నారు, మీతో పాటు క్లబ్బులకు ఇట్లా తిరగలేదనే కదా నన్ను చులకనగా చూశారు, నేను ఇట్లాగ అలవాటు చేసుకొని ఇలా మీతో తిరగాలనే కదా మీరు అనుకున్నారని చెప్పడంతో ఆయన అప్పుడు అంటారనమాట, నా కళ్ళు నా చేత్తో నా కళ్ళు నేనే పొడుచుకున్నాను, ఇంక ఇవన్నీ వద్దంటే లేదండి నేను నాకు అలాంటి అలవాట్లు ఏమీ లేవు, నేను మీ వాణినే అని చెప్పి చెప్తుందనమాట. అప్పుడు భార్య మాటలు విని భర్త షాక్ అవుతారు. మీరు మారాలనే నేను ఇదంతా చేశానండి, అంతేకాని నేను చెడిపోలేదు, నేను ఎప్పటికీ మీ భార్యనే అని చెప్పి చెప్తుందనమాట. ఇంకా మాధవి గారిని అయితే ఇంటికి తీసుకొస్తారండి. తీసుకొచ్చి భార్య విలువ ఏంటి, అసలు ఇంటిని వదిలేసి ఇలా తిరిగితే వాళ్ళకుండే విలువ ఏంటి, వాళ్ళకుండే చులకనతనం ఏంటి అనేది వివరించి చెప్తారనమాట. అప్పుడు ఇంటికి వచ్చి బిడ్డ మొహం అయితే చూస్తుంది. అప్పుడు తల్లిని అనేది గుర్తొస్తుంది, నేను ఒక ఇంటి ఇల్లాలని, నేను ఒక తల్లిని, ఒక కోడల్ని అనే విషయం గుర్తుకొచ్చి ఆ బిడ్డను హక్కున చేర్చుకొని పాలు ఇస్తుందనమాట. అసలు ఆ పాలు ఇచ్చేటప్పుడు ఆనందం అనేది మాటల్లో చెప్పలేమండి, కళ్ళల్లో నీళ్ళు వస్తాయి ఈ సినిమా చూస్తే, అంత బాగుంటుందండి ఈ సినిమా. ఇప్పటి రోజుల్లో రావాలండి ఇలాంటి సినిమాలు. చాలామంది ఆడవాళ్ళు కుటుంబాన్ని వదిలేసి ఏదో ఉంది దూరపు కొండలు నునుపు అన్నట్లుగా తిరుగుతూ ఉంటారనమాట. అసలైన స్వర్గం మన ఇల్లే అనే విషయం మర్చిపోతారు చాలామంది. ఇలాంటి సినిమాలు రావడం వల్ల చాలా కనువిప్పు అయితే కలుగుతుందండి. కోడలు ఇలా మారినందుకు ఆ మామ కళ్ళల్లో ఎంతో ఆనందం ఉంటుందండి. నా కోడలు ఇన్ని రోజులకు మారింది, నా కుటుంబం బాగుపడింది అని చెప్పి చంద్రమోహన్ గారు కూడా చాలా సంతోషపడతారనమాట. అసలు ఈ సినిమా గురించి చెప్తుంటేనే నాకే చాలా ఎమోషనల్ అవుతున్నానండి. అసలు అంత బాగుందన్నమాట సినిమా. ఎవరైనా చూడకుండా ఉంటే చూడండి. తాయారమ్మ బంగారయ్య సినిమా అండి ఇది, చాలా అద్భుతంగా ఉంటుంది. మాధవి మాటలు విని అసలు చంద్రమోహన్ గారు చాలా ఆశ్చర్యపోతారనమాట, తను మారింది అని చెప్పేసి తనను క్షమించమని కోరుకుంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఛాయాదేవి గారు అనుకోకుండా కింద పడిపోతారనమాట వంటగదిలో. అలా పడిపోయంగానే ఇంకా తనను బెడ్ మీదకి తీసుకెళ్తారు. బ్లడ్ అంతా పోయిందని చెప్పేసి రాజబాబు గారి బ్లడ్ అయితే ఎక్కిస్తారు. ఆయనను అంటరాని వాడని చెప్పి దూరం పెడుతుంటుంది కదా, ఆయన బ్లడ్ని ఈమె ఈమెకి ఎక్కిస్తారనమాట. అప్పుడు నువ్వు కూడా అంటరాని దానివే, నిన్ను కూడా మేము ముట్టుకోకూడదు అని చెప్పి కొడుకు కూడా దూరం దూరం ఉండడంతో లేదు లేదు అందరి రక్తం ఒకటే, అందరిది ఒకటే రక్తము అని చెప్పి చెప్తుందనమాట. సరే అదే మాట అదే మాట మీద ఉండాలి నువ్వు అని చెప్పేసి అందరు అంటారు. సరే నేను కూడా అదే మాట మీద ఉంటాను, అందరిది ఒకటే రక్తము అని చెప్పి ఒప్పుకుంటారు. ఆ తర్వాత రాజుబాబు గారికి సంగీత చెల్లెలకి అయితే పెళ్ళి అయితే చేస్తారండి. వాళ్ళిద్దరు ఇష్టపడుతున్నారు, వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం, అది కూడా నీ చేతుల మీదుగా చెయ్యమ్మా అని చెప్తారు అందరూ. అప్పుడు రాజబాబు గారు కూడా అంటారనమాట, మా అమ్మ లేని లోటు నాకు తీరుతుంది. ఛాయాదేవి గారి పేరు పాపాయి అనమాట. అందులో పాపాయి పాపాయి అని పిలిచి ఏడిపిస్తూ ఉంటారనమాట. ఇప్పటి నుంచి పాపాయి కాదు పాపాయి అమ్మగారు అని పిలుస్తాను మిమ్మల్ని అని చెప్పి రాజుబాబు చెప్తారండి. అసలు క్లైమాక్స్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇందులో షావుకారు జానకి గారు అలాగే సత్యనారాయణ గారు అందరి కుటుంబాలు చక్కబెడతారండి. అప్పుడు అడుగుతారనమాట, అసలు మీరు ఎవరు, మా సమస్యలు మీకు తీర్చాలని ఎందుకు అనిపించింది ఏంటి అని అంటే అప్పుడు వాళ్ళ గతం ఏందని చెప్తారనమాట. కూతురు ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది, అతను మోసగాడు. అందులో చిరంజీవి గారు అనమాట విలన్గా చేస్తారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని ఒకడికి ఇచ్చి పెళ్లి చేస్తే తను ప్రేమించి పెళ్లి చేసుకుంది. మా సంపాదన ఒక్కసారిగా అతనికి రాగానే ఇంకా విచ్చలవిడితనంగా అట్లా అయిపోయాడు. ఇంకా ఆ బాధలన్నీ భరించలేక నా కూతురు ఉరి పోసుకొని చనిపోయింది. అందుకోసమని ఏ కుటుంబంలో అయినా సరే ఇలాంటి సమస్యలు ఉంటే తీర్చడానికే మేము వెళ్తూ ఉంటామని చెప్పి చెప్తారనమాట. అందరు కూడా చాలా బాధపడతారండి విని. ఇప్పటి రోజుల్లో రావాలండి ఇలాంటి సినిమాలు. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.